Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక మాయ వచ్చి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నాతో బలవంతంగా ఈ రకంగా చేయించారు, నా వెనుక చాలా పెద్ద కుట్ర చేశారు, నిజానికి ఆ బాబుకి సుభాష్ సార్కి నాకు ఎలాంటి సంబంధం లేదని మోకాళ్ళు వేసి అపర్ణ ముందు ప్రాధేయపడుతూ ఇక క్షమాపణ కోరుకుంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా మాయ విషయంలో జరిగిన విషయంలో సుభాష్ది కూడా ఎంతో కొంత తప్పు ఉంది కాబట్టి ఇక ఆ అమ్మాయి విషయాన్ని మనం పోలీస్ స్టేషన్ వరకు పంపించడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇందిరాదేవి అనటంతో ఇక వెంటనే కూడా మాయ అందరికీ క్షమాపణ చెప్పి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. జరిగినదంతా కూడా రాజ్ వివరిస్తాడు. ఇక ఈ ఇంటి కోసం కావ్య ఎన్ని రకాలుగా ఇబ్బందులు పాలైంది, ఆ రోజు దొంగల ముఠ తన్ని కిడ్నాప్ చేసి తీసుకొని తీసుకొని వెళ్ళిపోయిన విషయం, అప్పు అలాగే కళ్యాణ్ ఆ రకంగా హోటల్ రూమ్లో మాయ కోసం వెళ్ళిన విషయం, అలాగే ఇక ప్రతి విషయం వేరుమర్చి చెప్పడంతో అపర్ణ అలాగే సుభాష్ ఇక ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా కావ్య గురించి చాలా బాధపడతారు. ఈ ఇంటికి వచ్చిన కావ్య ఈరోజు ఈ కుటుంబ గౌరవం గురించి ఎంతగానో తపించిపోయింది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే కావ్య విషయంలో చాలా గొప్పగా గర్వపడుతూ ఉంటుంది. మరొక పక్క రుద్రాణి ఇక అనుకున్న ప్లాను ఇక ఫెయిల్ అవడంతో ఒక్కసారిగా లోపల అగ్నిగుండమే పగిలిపోతూ ఉంటుంది. ఇక రుద్రాణికి మధ్య మధ్యలో స్వప్న మాత్రం అసలు మీకు ఏంటి సంబంధం అని చెప్పి చురకలు తగిలించటం ఈ మరి కాస్త మండిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉంటే సరే కానీ మాయ అలాగే ఇక మాయకి కలిగిన బిడ్డ అని చెప్పి కాదని తేలిపోయింది, అన్నయ్య కూడా మంచివాడని తేలిపోయింది. మరి ఇప్పుడు ఆ బిడ్డని ఏం చేస్తారు, తీసుకెళ్ళి అనాథ శరణంలో మళ్ళా జాయిన్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అన అనగానే వెంటనే ఇక కావ్య, లేదు నానమ్మ, సారీ లేదమ్మమ్మ, ఆ బిడ్డ విషయంలో ఎప్పటి నుంచో నేను ఆ పిసి ఆ పసిబిడ్డని నేను మనస్ఫూర్తిగా తల్లిని కాకపోయినా వాణ్ణి పెంచుకుంటూ వచ్చాను, వాడికి నేను వా బాగా దగ్గరైపోయాను, ఇప్పుడు నా స్పర్శతో వాడు కన్న తల్లి అని అనుకుంటున్నాడు, ఇప్పుడు వాడిని తీసుకెళ్ళి అనాథ శరణంలో జాయిన్ చేస్తే వాడు నా గురించి ఎత్తుక్కుంటాడు, నాకు ఇష్టం లేదమ్మమ్మ, దయచేసి నాకు అందరూ కూడా నా మాట ఈ ఒక్క విషయంలో నన్ను వినండి, నేను నోరు తెరిచి పెళ్ళైనప్పటి నుంచి ఈ కుటుంబాన్ని ఏమీ అడగలేదు, ఒక్క ఈ బిడ్డ విషయంలో అడుగుతున్నాను అని చెప్పి ఇక కావ్య అనడంతో ఇంట్లో అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక రాజ్ వెంటనే కూడా కావ్య కరెక్ట్గానే చెప్పింది నానమ్మ, నిజానికి ఆ బిడ్డ విషయంలో నేను కూడా చాలా దగ్గరైపోయాను, నా రక్త సంబంధం అని చెప్పి అనుకుని ఇంటికి తీసుకొని వచ్చాను, కానీ ఆడు నిజానికి రక్త సంబంధంలాగే వాడు నా వంక చూస్తున్న ప్రతిసారి నేను కనకపోయినా తండ్రి నా నా బిడ్డలాగే అనిపిస్తాడు. నేను కావ్య వాడికి బాగా అలవాటు అయిపోయాం. వాడికి ఇప్పుడు మేము లోకం దృష్టిలో కాకపోయినా వాడి దృష్టిలో మాత్రం అమ్మా నాన్న అంటే మేమిద్దరమే. అందుకే వాడిని మేము అడాప్ట్ చేసుకొని పెంచుకుందాం అనుకుంటున్నాం అని చెప్పి రాజ్ చెప్పగానే ఇక అందరూ కూడా అలానే ఆలోచిస్తూ ఉంటే ఇంతలో ఇక రుద్రాణి మాత్రం చాలా బాగుంది, అనాథ శరణాలయం నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇదొక ధర్మ సత్రం కాబోతుందన్నమాట అని చెప్పి అనగానే, అవునవును నిజమే, ముందు మీరే కదా అడుగు పెట్టారు, అసలు అడిగే అర్హత అసలు మీకు లేనే లేదు. అలా అయితే ఈ ఇంటి వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడో ధర్మసత్రం అని చెప్పేసి ఇక్కడికి తీసుకొని వచ్చేవాళ్ళే కాదు. మీరు కాస్త నోరు మూసుకొని ఉండండి. అయినా వాళ్ళిద్దరికీ లేని బాధ మీకేంటి? మా కావ్య ఏదో పిచ్చి పని చేసిందేమోనని ఫస్ట్ గసిరాను, కానీ నాకు అర్థమైంది. ఒక కన్న తల్లిగా రేపో మాపో ఒక బిడ్డకి జన్మనివ్వబోతున్నాను కాబట్టి నాకు తెలుసు, ఖచ్చితంగా ఒక తల్లి స్పర్శ వాడికి అందినప్పుడు ఆ స్పర్శకి ఇక తల్లి కాదు తండ్రి కాదు ఎవరైనా కూడా తల దిడిపే ఆ పసిబిడ్డ ముందు అని చెప్పి ఇక అనడంతో ఇక ఇందిరాదేవి మెచ్చుకుంటుంది. కావ్య, నీలో చాలా మంచి స్వభావాలు ఉన్నాయి, నిజానికి మేమందరము గర్వపడుతున్నాం. ఇలాంటి మంచి విషయానికి మీ ఇద్దరు ముందుకు వచ్చి వాడిని పెంచుకుంటానన్నమాట నాకు బాగా నచ్చింది. ఏ అపర్ణ, నీ అభిప్రాయం ఏంటి అని చెప్పి అనగానే సుభాష్ వంక చూస్తూ ఉంటుంది. సుభాష్ కూడా, అమ్మా మా అభిప్రాయం అంటూ ఏముంటుందమ్మా, రాజ్ అలాగే కావ్య ఈరోజు వాడి గురించి అంత అంతగా ఆలోచిస్తున్నప్పుడు వాడి నుంచి కన్న తల్లిదండ్రులు లేకపోయినా వాళ్ళిద్దరూ కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసుకుంటున్నప్పుడు తల్లిదండ్రుల్ని బిడ్డని ఎవరు వేరు చేయలేరు కదా అని చెప్పి సుభాష్ అనడంతో అపర్ణ కూడా మనస్ఫూర్తిగా నవ్వుతుంది. మనసు నిండగా నవ్వి ఇక ఒక్కసారిగా నేను ఒప్పుకోను అని చెప్పి అంటుంది. అందరూ ఆశ్చర్యపోతారు. అమ్మయ్యా, వదిన అసలు క్యారెక్టర్ బయటపడుతుంది. మొన్నటి వరకు అన్నయ్య తప్పు చేశాడని పాపం రూములోనే ఉండిపోయింది వదిన. ఇప్పుడు ఇక అన్నయ్య ఆ బిడ్డకి తండ్రి కాదు అనేసరికి రిలీఫ్ అయిపోయి ఇప్పుడు కరెక్ట్గా అందరికీ ఇక సమాధానం చెప్తుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది రుద్రాణి. వెంటనే కావ్య దగ్గరకు వచ్చి, ఏ ఇటురా రాజ్, నువ్వు కూడా రారా అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇద్దరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఉయ్యాల దగ్గరికి వెళ్ళిన ఆ పసిబిడ్డని తీసుకొని, ఈ బిడ్డని నా రక్త సంబంధం అని చెప్పి నువ్వు తెచ్చిన రోజే వాడి మొహం చూసా నేను. వాడు ఎంతో ఆప్యాయంగా నాకు కనబడ్డాడు. కానీ ఆ రోజు నువ్వు చేసిన పనికి నీ మీద కాస్త అసహ్యం వాడి మీద కూడా పెంచుకున్నాను. వాడు అభం శుభం తెలియని పసిబిడ్డ, వాణ్ణి ఒక్కసారి కూడా చేతులారా ఎత్తుకోలేదు. కానీ వాడు ఈరోజు ఒక అనాథ శరణం నుండి వచ్చాడని తెలిసినాక వాడు అనాథ కాదు, ఇంతమంది కుటుంబం వాడు వెనకాల ఉన్నారు అని చెప్పడానికే నేను వీడిని ఎత్తుకున్నాను అని చెప్పి తీసుకొని చేతులారా ఎత్తుకొని కావ్య అలాగే రాజ్ చేతిలో పెడుతూ, ఇదిగో మీరిద్దరు కూడా చాలా మంచి నిర్ణయమే తీసుకున్నారు, నాకు నచ్చింది. కానీ ఈ బిడ్డ ఉన్నాడు కదా అని చెప్పి మీ ఇద్దరు పిల్లల్ని కనకుండా ఉండటం అది కరెక్ట్ కాదు. త్వరలోనే మాకు ఖచ్చితంగా ఒక బిడ్డని ఇవ్వాలి, అది మీ ఇద్దరి చేతుల్లోనే ఉంది అని చెప్పి అనగానే రాజ్ ఒక్కసారిగా తలదించుకొని ఉంటాడు. వెంటనే కావ్య రాజ్ వంక చూస్తూ, మిమ్మల్నేనండి అత్తయ్య గారు ఏదో చెప్తున్నారు అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి, అమ్మ కావ్య నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నాను, మీ అత్తయ్య గారు అదే చెప్పారు. ఇక నుంచి ఈ బిడ్డకి మీ ఇంట్లో మీ ఇద్దరే కాదు, ఈ ఇంటి కుటుంబం అంతా ఈ బిడ్డ వెనకాలే ఉంటుంది. వాడి శ్రేయోభిలాషులందరూ కూడా ఈ ఇంట్లో ఉన్నారని అర్థమైంది. కాబట్టి బిడ్డ మీద ప్రేమను అలాగే ఉంచుకొని మీ ఇద్దరు కూడా ఒక బిడ్డకి తల్లిదండ్రులైతే బాగుంటుందని మేమందరం అనుకుంటున్నాం అని చెప్పి ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఆ బిడ్డ విషయంలోనూ అలాగే కావ్య విషయంలోనూ చాలా పాజిటివ్గా అందరూ మాట్లాడుకోవడం ఇక అక్కడున్న అనామికకి రుద్రానికి అస్సలు నచ్చదు. ముఖ్యంగా రుద్రానికి చాలా ఒక రకంగా గిల్టీ ఫీల్ అయిపోతుంది. తను చేసిన ప్రతి ఒక్క ప్లాను అట్టర్ ఫ్లాప్ అయిపోవడం, చివరాఖరికి కావ్య చేతిలోకే అందరూ కూడా పెత్తనం పెట్టడం, ఇదంతా కూడా ఇక నచ్చదు. అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక వెంటనే రాహుల్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి మమ్మీ ఏంటిదంతా, అసలు ఎప్పటికీ మనం గెలవ్వా, ఎప్పుడు చూసినా వాళ్ళదేనా గెలుపు అనగానే, అవునరా నాకు అదే అనిపిస్తుంది, బాధగా ఉంది, కడుపు మంటగా ఉంది, కానీ వాళ్ళందరినీ నిందించే ముందు నిన్ను నిన్ను చాచి కొట్టాలనుందిరా అని చెప్పి చంప మీద చెళ్ళుమని కొడుతుంది రాహుల్ని. ఏంటి మమ్మీ నన్నెందుకు కొడుతున్నావు అనగానే, నన్ను నేను కొట్టుకోలేక నిన్ను కొట్టానురా, అయినా నీకు చెప్పాను చూడు నాది బుద్ధి తక్కువ. అప్పుడు కూడా పెళ్లి మండపం నుంచి ఇక స్వప్నని కిడ్నాప్ చేసి తీసుకొని ఇక ఇక్కడ వరకు వారం రోజుల వరకు ఎక్కడికి కనిపించేలాగా చెయ్యొద్దురా అంటే ఒక పిచ్చివాడిని పట్టుకొని వచ్చి వాడిని కిడ్నాపర్ కింద చేసి వాడేమో అందరి ముందు దొరికిపోయేలాగా చేశావు. రెండోసారి ప్లాన్ ప్రకారం మళ్ళా కిడ్నాప్ చేస్తే అప్పుడు కూడా ప్లాను ఫెయిల్ చేశావు. పోనీ ఈ రెండు ప్రకారం పక్కన పెట్టి ఇది నా అంతలో నేను ఎంతో పకడబందీగా ప్లాన్ చేసి చివరాఖరికి నీ చేతుల్లో పెట్టాను కదా ఆ మాయని, అందుకని ఆ మాయ తప్పించుకోవడానికి వీలుండే రౌడీల్ని పెట్టావు. ఇప్పుడు నీకు చాలా సంతోషంగా ఉంది కదా. ఇప్పుడు అందరి దృష్టిలో ఆ కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి లాగా వాళ్ళిద్దరినీ పూజిస్తారా. అంతకు తోడు వాళ్ళ ఆలోచనలు అభిప్రాయాలు కూడా అంతకు అంతకు మించే ఉన్నాయి. ఎవరైనా పెళ్ళి కాని వాళ్ళు సారీ పెళ్ళైన వాళ్ళు వాళ్ళంతలు వాళ్ళు బిడ్డలు కనే వరకు ఏ బిడ్డని ఇక దగ్గరికే తీసుకోలేరు. కానీ చాలా తల్లి గుణం ఉందిరా ఆ కావ్యలో, అందుకే వెంటనే ఆ బిడ్డని నేను కన్నాను అన్నట్టుగా తీసుకుంది. ఇప్పుడు చూడు, ఇక మా వదిన దృష్టిలో కావ్య ఒక లక్ష్మీదేవి, అలాగే రాజు ఒక రాముడు, ఇంతగా అయిపోతారు వాళ్ళిద్దరూ. నువ్వు మాత్రం బ్యావర్స్గా ఇంట్లో నుంచి బయటికి, బయటలోంచి ఇంటికి తప్ప ఎక్కడికి పనికిరావు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక వెంటనే సుభాష్ అయితే అందరూ కూడా సంతోషంగా ఉండటం గమనించి, అపర్ణ, ఆ రోజు నేను చేసిన తప్పుకి నా కొడుకు శిక్ష అనుభవించాడు, అందుకు ప్రతిఫలం వాడు ఎండి పోస్టులోంచి పక్కకి తొగిలిపోవడం. ఇప్పుడు వాడు ఏ తప్పు చేయలేదని నిరూపణ అయింది. వాడు ఎండి కంపెనీ బాధ్యతలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అపర్ణ, నువ్వేమంటావు అనగానే వెంటనే ఇక అపర్ణ చాలా సీరియస్గా, ఏమండి ఇంకెప్పుడు కూడా తప్పు చేశాను అని మీరు అనకండి, మీరు తప్పు చేయలేదని ఆ తప్పు చేసిన అమ్మాయే వచ్చి చెప్పింది. ఈ సందర్భంలో ఇక ప్రతిసారి ఇక ఆ విషయాలన్నీ కూడా ఏ రోజు నా ముందుకి తీసుకురావద్దు. నేను ఎప్పుడు కూడా నా కొడుకుని రాజ్ అన్న పేరు పెట్టుకున్నప్పుడే వాడు రారాజులాగా ఉంటాడని ఆ పేరు పెట్టాను. వాడు కంపెనీ బాధ్యతలు వాడే తీసుకుంటాడు. ఇక ఇన్నాళ్ళ మాదిరిగానే కావ్య అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్తుంది, అక్కడ సంబంధించిన వర్క్ అంతా చూసుకుంటుంది. నా కోడలు ఇంట్లో నా కళ్ళ ముందే ఉండాలి, నా కొడుకు నా కోళ్ళు ఇద్దరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక అందరి ముందు చాలా గొప్పగా కావ్యని రాజ్ని పొగుడుతూ ఉంటుంది. ఇక అనామిక ఇక ధాన్యలక్ష్మి వంక సీరియస్గా చూస్తూ ఉంటే ధాన్యలక్ష్మికి ఏం అర్థం కాదు. అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిన వెంటనే ధాన్యలక్ష్మి అనామిక వెనకాల వెళ్ళి, అనామిక ఏంటి నా వంక సీరియస్గా చూసి లోపలికి వచ్చావు, ఏంటి ఎందుకు అనగానే, ఏంటి అత్తయ్య అసలు ఏమన్నా అర్థం ఉందా? ఇప్పుడు నుంచి నా మనసు ఇంకాస్త బాధలోకి వెళ్ళిపోయింది. మొన్నటి వరకు కళ్యాణ్ని ఎండీగా చూడగలుగుతాను అని చెప్పి ఎక్కడో ఒక చిన్న సంతోషం ఉండేది. కానీ ఇప్పుడు మాట వరుసకైనా ఒక్కరైనా కూడా కళ్యాణ్ పేరు ఎత్తలేదు. ఎండీ స్థానంలో రాజ్ బాబు గారు తప్ప ఇంకెవ్వరూ ఉండడానికి వీలు లేదా? తర్వాత కావ్య కూడా ఆఫీస్కి వెళ్ళొచ్చని చక్కగా పర్మిషన్ ఇచ్చారు. ఎటొచ్చి నేను నా భర్త ఎంతసేపు ఇంట్లో ఉండడమేనా? మీరేనా కనీసం మధ్యలో అడగాల్సింది కదా అత్తయ్య అనగానే, అనామిక నేను ఎన్నిసార్లని అడగాలి? ముఖ్యంగా వాడి మనసులో లేని పనిని నేను ఏ రకంగా కల్పించాలి? వాడిని ఎండీ స్థానంలో చూడాలని అనుకోవడం తప్పులేదు, కానీ వాడి ఇష్టాన్ని కూడా మనం గౌరవించాలి కదా. వాడికి ఇష్టం లేదని ఇప్పటికీ నాలుగైదు సార్లు చెప్పాడు. అయినా బలవంతం చేసి వాడిని అక్కడ పెట్టాలి అని నేను అనుకుంటే ఖచ్చితంగా పెడతాను. కానీ నువ్వు వాడు ఇద్దరు కూడా సక్రమంగా ఉండట్లేదు. వాణ్ణి అందరి ముందు హేళన చేసి మాట్లాడావు. వాడు వెళ్ళింది ఎండీ పదవిలో అన్న సంగతి మర్చిపోయి వాడు గురించి దుర్భాషలాడావు. ఇదంతా వాడు మనసులో పెట్టుకొని ఈరోజు వాడు నన్ను కూడా పక్కన పెట్టేశాడు. ఇప్పుడు వాడిని ఇంకా ఎవ్వరూ కూడా ఏమ ఏమని చెప్పలేరు, ఒక్క కావ్య తప్ప అని చెప్పనగానే, అదేంటి అత్తయ్య మీరు కూడా కావ్యక్క వైపే వెళ్ళిపోయారా అనగానే, నేనేమీ కావ్య వైపు ఎప్పటికీ వెళ్ళను. ఎందుకంటే కావ్య విషయంలో అందరికీ మేలు జరగచ్చు, కానీ నా విషయంలో మాత్రం నమ్మక ద్రోహం చేసింది కావ్య. నేను కన్న కూతురులాగా కావ్య విషయంలో ప్రతి విషయంలోనూ ముందుండి కావ్య కావ్య అని చెప్పి ప్రతి విషయంలోనూ ఇక అండగా ఉండే నన్ను తన చెల్లెల్నిచ్చి కళ్యాణికి పెళ్లి చేయ చేయించాలని కుట్ర చేసింది. అందువల్ల ఎప్పటికీ నేను కావ్య వైపు ఉండను. నా కుటుంబానికి నా కొడుకు, నా కోళ్ళు, నా భర్తే ముఖ్యం. నువ్వు ఇప్పుడు ఏమి మాట్లాడద్దు, సైలెంట్గా ఉండు. కొన్ని రోజుల తర్వాత నేనే ఇక అందరితో మాట్లాడి కళ్యాణ్ని ఆఫీస్కి వెళ్ళేలాగా చేస్తాను. అప్పటి వరకు దయచేసి ఏ గొడవ పెట్టద్దు అని చెప్పి ఇక అనామికని సర్ది చెప్తుంది ఇందిరాదేవి, సారీ ధాన్యలక్ష్మి. ఇక కావ్య అయితే ఇంట్లో లోపల రూములో తన పని తను చేసుకుంటూ ఉంటుంది. రాజ్కి ఇక చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు ఒక దగ్గర కూర్చొని న్యూస్ గురించి చెప్పుకుంటూ వాళ్ళు నార్మల్గా కాఫీ తాగుతూ ఉండటం గమనించి చాలా సంతోషపడతాడు. నా మా మమ్మీని మా డాడీని కలిపిన ఇక కళావతికి ఖచ్చితంగా సర్ప్రైజ్ చేయాలి. కళావతి కళ్ళల్లో ఆనందం చూడాలి. పెళ్ళైనప్పటి నుంచి సంవత్సర కాలం పాటు ఇక కళావతిని చాలా బాధ పెట్టాను. తన మనసుని అర్థం చేసుకోకుండా ప్రతి విషయంలోనూ తనని నేను చాలా ఘోరంగా అవమానించాను. ఇప్పుడు ఇదనన్నిటికీ ఇక సర్ప్రైజ్ చేసి తన మనసులో ఉన్న బాధని పక్కకి నెట్టేయాలి. ఏ రకంగా ప్లాన్ చేయాలి అని చెప్పి ఆలోచన చేస్తాడు. ఇక వెంటనే కూడా ఐడియా వస్తుంది రాజ్కి. ఇక కావ్య అయితే రాజ్ ఎప్పుడెప్పుడు వస్తాడా, ఖచ్చితంగా ఇక నాతో ఖచ్చితంగా మంచిగానే ఉంటారు అని చెప్పి అనుకొని అనుకుంటూ ఉంటే వెనకన ఉంచి రాజ్ అయితే నుంచొని ఉంటాడు. ఒక్కసారిగా భయపడుతున్నట్టు, ఏమైందండి నా వెనకాలే వచ్చి నుంచున్నారేంటి, నేను ఎంత భయపడ్డానో తెలుసా అనగానే, అది నీతో మాట్లాడాలనుకుంటున్నాను కళావతి అనగానే, అనుకున్నాను మీరు ఖచ్చితంగా నాతో ఏదో మాట్లాడడానికే వస్తారని అనుకున్నాను. నేను కూడా మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేయండి అని చెప్పి కావ్య అంటుంది గోముగా. ఇక వెంటనే రాజ్ అయితే స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను, కానీ ఏ విధంగా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు కళావతి అని చెప్పి అంటూ ఉంటే, అదేంటండి అలా అంటారేంటి, ఖచ్చితంగా మీకు తెలుసు, మీకు అన్నీ తెలుసు చిలిపి అనగానే, ఏ ఏ ఏ ఏం దేని గురించి అనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అంటాడు. అదేంటండి ఇక్కడ వరకు వచ్చి దేని గురించి అంటారేంటి, అదే దాని గురించే కదా అని చెప్పి అనగానే, ఏయ్ చిచ్చిచి అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, నేను నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను, అందుకనే ఇక వచ్చి ఆ విషయమే చెప్పాలనుకున్నాను. నువ్వు ఒక టూ డేస్కి సరిపడే బట్టలు సర్దు, నీవి నావివి అని చెప్పి అంటాడు. వెంటనే ఎక్కడికండి హనీమూనా అని చెప్పి ఒక్కసారిగా మంచం మీద నుంచి కిందకి ఒక్క జంపు చేస్తుంది కావ్య. ఏయ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? నువ్వు మనిషివా లేకుంటే లేడి పిల్లవా? ఒక్కసారిగా అలా దూకితే ఏమైపోతాను అనుకుంటున్నావు? ఎక్కడికి కాదు, ఏదో అలా బయటికి. అయినా హనీమూన్ అని చెప్పి ప్రతిసారి నన్ను నసపెట్టద్దు. నేను ముందే చెప్పాను నీకు, నేను ఎలాంటి విషయంలోనూ కాంప్రమైజ్ కానని. నువ్వు మా మమ్మీ డాడీ విషయంలో చాలా సహాయం చేసి వాళ్ళిద్దరినీ ఒక్కటి చేసావు, దానికి చిన్న ట్రీట్ ఇస్తున్నాను అంతే. నువ్వు చకా చకా బట్టలు సర్దేస్తే మనిద్దరం అలా అలా వెళ్ళిపోవచ్చు అన్నమాట అని చెప్పి ఇక రాజు అయితే మనసులో కావ్యకి సర్ప్రైజ్ చేయాలని ఇక కావ్య దగ్గర పొడి పొడిగా మాట్లాడతాడు. ఇక అక్కడి నుంచి బయటికి రాగానే కావ్య చాలా సంతోషపడుతుంది. పెళ్ళైన సంవత్సర కాలం పాటు ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళని కావ్యకి ఇక రాజ్తో పాటు అలా బయటికి వెళ్తున్న సంగతి, రెండు రోజుల పాటు రాజ్తోనే ఉండాలన్న సంగతి గుర్తు తెచ్చుకుంటూ చాలా ఆనందపడుతుంది. ఇక సూట్ కేసు తీస్తూ ఉండగా ఒక్కసారిగా కృష్ణయ్య జ్ఞాపకం పడతాడు. ఏంటి ఇంత మంచి విషయం జరుగుతుంటే కృష్ణయ్యని ఎలా వదిలేస్తాను, ఫస్ట్ కృష్ణయ్యని దండం పెట్టుకొని తర్వాత బ్యాగ్ని సర్దుకుంటాను అని చెప్పి ఇక దేవుడి గదిలోకి వెళ్ళి కృష్ణయ్య ముందు చాలా సంతోషపడుతూ ఆనంద బాష్పాలతో, కృష్ణయ్య నీ మాయే మాయ, నిజానికి నిన్ను నేను చాలా రోజులు నిందించాను, నా జీవితంలో సుఖ సంతోషాలు ఎప్పుడు కలగజేస్తావని, కానీ ఎప్పుడు కూడా నా విషయంలో ఏదో ఒక మాయ చేస్తూనే ఉన్నావు. కానీ ఈరోజు మాత్రం నేను చాలా సంతోషంగా ఉన్నాను కృష్ణయ్య. నా భర్త నేను ఒక్కటవుతున్నామేమోనన్న నమ్మకం నాకు అనిపిస్తుంది. ఆ రోజు బిడ్డను తీసుకుని వచ్చినప్పుడు నా భర్త ఏ తప్పు చేయలేదని నా మనస్సాక్షి ఎలా చెప్పిందో నా భర్తలో మార్పు వచ్చింది అన్నది కూడా నాకు అలాగే అనిపిస్తుంది అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటే ఇందిరాదేవి వస్తుంది. కావ్య అని చెప్పి పిలవగానే ఏంటమ్మమ్మ అనగానే, ఏంటి నువ్వు కృష్ణయ్యకి ఇక ఆ రోజు జరిగిన విషయాలన్నిటికీ తీసుకుని వచ్చి ఏదో నీ వైపు నుంచి thanks చెప్తున్నట్టున్నావు అని చెప్పి చాలా మంచిగా మాట్లాడుతుంది ఇందిరాదేవి. అవునమ్మమ్మ, కృష్ణయ్య నా విషయంలో నేను అనుకున్నట్టుగానే అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అనగానే, సరే కానీ బట్టల బ్యాగ్ సర్దుకున్నావా అని చెప్పి అంటుంది. ఇంకా సర్దుకోలేదమ్మమ్మ, ఆయన ఇప్పుడే చెప్పారు అనగానే, సరే అయితే ఇదిగో వెళ్ళినప్పటి నుంచి పిచ్చాపాటి కబుర్లన్నీ చెప్పి కాలక్షేపం చేయమాకండి, ఇద్దరు కూడా మేమందరం అడిగినట్టుగా ఒక బిడ్డని మాకు ఇవ్వండి, మాకు కూడా అనిపిస్తుంది కదా ముదుమనవల్ని ముదుమనవరాలను ఎత్తుకోవాలని. కావ్య, నిన్ను రాజ్ ఎప్పుడో కూడా భార్యగా ఏ రోజు యాక్సెప్ట్ చేశాడు, నువ్వంటే రాజ్కి చాలా ఇష్టం, వాడు ముక్కుసూటిగా మాట్లాడే వెధవ, కానీ నీ విషయంలో మాత్రం వాడు ఎందుకో కానీ వెనకపడుతున్నాడు. కాబట్టి ఇది నీకు మంచి టైము, నువ్వు వెళ్ళి వాడితో మాటు మనస్ఫూర్తిగా మాట్లాడి మంచిగా ఇద్దరు కూడా ఒక్కటే రావాలి తెలుసా అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య సిగ్గుపడుతుంది. ఇదిగో బాబు గురించి బెంగగా ఉందమ్మమ్మ, అందుకే బాబును కూడా తీసుకొని వెళ్తాం, ఇలాంటివన్నీ చెయ్యొద్దు, బాబుని చూసుకోవడానికి ఇన్నాళ్ళంటే ఇంట్లో అందరూ కూడా బాబు విషయంలో ఇక సుభాష్ కొడుకో రాజ్ కొడుకో అని చెప్పి అపోహలతో ఎవరు వాడిని సరిగా పట్టించుకునే వాళ్ళు కాదు. కాబట్టి ఇప్పుడు మాత్రం వాడు ఖచ్చితంగా ఈ దుగ్గిరాల ఇంటికి వారసుడే. కాబట్టి ఇక మీ అత్తగారే వాడిని చక్కగా చూసుకుంటుంది. నువ్వు హ్యాపీగా నువ్వు నీ భర్త వెళ్ళి చక్కగా రండి అని చెప్పి ఇక ఇందిరాదేవి చెప్పి పంపిస్తుంది. ఇక వెంటనే అదంతా కూడా రుద్రాణి వింటూ ధాన్యలక్ష్మి దగ్గరికి మోసేస్తుంది. మనకి ఇప్పుడు కావాల్సింది ధాన్యలక్ష్మి, ధాన్యలక్ష్మినే కావాలి అని చెప్పి, చూసావా వదిన ఎంత అన్యాయం జరుగుతుందో అని చెప్పి అనగానే, ఏమైంది నీకొచ్చిన అన్యాయానికి అని చెప్పి అనగానే, అదేంటి వదిన అలా మాట్లాడతావు, నిజానికి అపర్ణ వదిన చాలా సిన్సియర్గా సీరియస్గా ఉండే మనిషి ఇప్పుడు కోడలి చేతిలో కీలుబొమ్మ అయిపోయింది. ఇక అనాథ బిడ్డని తీసుకొని వచ్చి వాడిని ఇంటి వారసుని చేస్తుంది. ఇక రేపటి రోజున కళ్యాణ్కి రాజ్కి ఇద్దరు వాటాలు కాస్త ముగ్గురు వాటాలు చేస్తుంది. ఎంతైనా తన భర్త కొడుకుగా ఇంటికి వచ్చాడు కాబట్టి ఆ ప్రేమ ఉంటుంది కదా అనగానే, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, వాడు అనాథ శరణం నుండి వచ్చిన బిడ్డ, వాడిని ఇంటి వారసుడిగా ఎందుకు చేస్తారు అని చెప్పి అంటుంది దానలక్ష్మి. ఎందుకు చేయకూడదు, అయినా రాజ్ కావ్య ఇద్దరు వాడిని అడాప్ట్ చేసుకుంటున్నారు అంటే తెలుసు కదా, ఖచ్చితంగా దత్తత తీసుకుంటే వాళ్ళకున్న ఆస్తి మొత్తం ఆ బిడ్డదే చెందుతుంది. అప్పుడు ఖచ్చితంగా వాడికి కూడా ఈ ఆస్తిలో భాగం ఇవ్వాలి కదా ధాన్యలక్ష్మి అనగానే ఒక్కసారిగా సైలెంట్ అయిపోయి, నువ్వు చెప్పేది నిజమే, కానీ అదంతా జరిగితే నేను ఊరుకోను, నా కొడుక్కి అన్యాయం చేస్తే నేనెందుకు ఊరుకుంటాను అనగానే, ఊరుకోవద్దు, అందుకే చెప్తున్నాను, నాకు ఎప్పుడు కూడా వదినలంటే చాలా అభిమానం. ఆ విషయంలో ఇక అపర్ణ వదినకు కూడా నేను చాలాసార్లు ఈ రకంగానే అన్ని విషయాల్లోనూ సహాయంగా మాట్లాడాను, కానీ నా మంచితనాన్ని పట్టించుకోలేదు. కానీ ఇక ముందు నువ్వైనా ఖచ్చితంగా పట్టించుకుంటావని ఆచరిస్తావని నీకు చెప్తున్నాను వదిన. నువ్వు అసలే అమాయకురాలివి, కళ్యాణ్ కంటే అసలు వాడికి ఏమీ తెలీదు. వాడు ఎంతసేపు కవిత్వాలు అనుకుంటూ వాడు ఇంటి పట్టును లేకుండా అదిగో ఆ కనకం కూతురు అప్పు ఏం మందు పెట్టిందో జీవితాన్ని ఇక ఇంట్లో ఉన్న కాపురాన్ని పక్కన పెట్టేసి ఆ మగరాయిల్లాగా ఉన్నదాన్ని వెనక వెళ్తున్నాడు. ఇదంతా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది వదిన అని చెప్పి ఇక అనవలసిన మాటలన్నీ కూడా ఇండైరెక్ట్గా అనేసి ఇక పుల్ల అతికించేసి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక ధాన్యలక్ష్మి వెంటనే కూడా ఇక ఏం చెయ్యాలి, నా కొడుక్కి అన్యాయం జరగకూడదు, ఈ బిడ్డ విషయంలో నేను ఖచ్చితంగా ఈ బిడ్డని ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్తాను, ఖచ్చితంగా రాజ్ని నిలదీస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలో ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక ఇంటి నుంచి వెళ్తూ, పిన్ని మేము రెండు రోజుల వరకు టూర్లో ఉంటున్నాం, అప్పటి వరకు బాయ్ పిన్ని అనగానే షాక్ అయిపోతుంది. ఇక సంతోషంగా వెళ్ళు రాజ్ అని చెప్పి చెప్పేసి ఇక ఊరి నుండి వస్తారు కదా అప్పుడు మాట్లాడతాను అనగానే ఇంతలో ఇక అనామిక వచ్చి, చాలా బాగుంది చాలా బాగుంది ఆంటీ, నాకు అలాగే మీ అబ్బాయికి పెళ్లి జరిగి నాలుగు నెలలు అయింది, కానీ మా ఇద్దరి మొహానికి ఇంతవరకు హనీమూనే ప్లాన్ చేయలేదు. సంవత్సర కాలం పాటు అయిన వాళ్ళిద్దరిని మాత్రం సంతోషంగా వెళ్ళి రమ్మంటున్నారు. మరి నా జీవితం గురించి ఏం ఆలోచించారంటీ? ఎంతసేపు ఈ నాలుగు గోడల మధ్య నేను బందీగా ఉండాలా? మీ కొడుకు మాత్రం చూడండి ఏం చేస్తున్నాడు అని చెప్పి అనగానే కళ్యాణ్ కవిత్వాలు రాసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, ఒరే కళ్యాణ్, ఏంట్రా పేరుకి పెళ్లి చేసుకోగానే సంబరం కాదు, భార్య కోరికలు కూడా తీర్చాలి. భార్యను తీసుకొని ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదరా, మీ అన్నయ్యని చూసి నేర్చుకుంటావుగా ప్రతిదీను, ఈ విషయంలో ఎందుకు నేర్చుకోలేదు అనగానే, అన్నయ్యని చూసి ప్రతిదీ నేర్చుకుంటూనే ఉన్నాను కాబట్టి ఇలా ఉన్నాను, చెడు వాళ్ళకి దూరంగా, వదిన చాలా మంచిది కాబట్టి తనని తీసుకొని టూర్ వెళ్ళాడు, కానీ నీ కోడలు అలాంటిది కాదు, ఆల్రెడీ నన్ను అంతకంటే ఎక్కువగా ముంచేసింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా దుగ్గిరాల వంశ దుగ్గిరాల కుటుంబంలో వారసుడు పలానా అమ్మాయితో తప్పు చేశాడని బయట పోస్టర్లేసి మరీ చేయించింది నీ కూతురు, నీ నీ కోడలు, నీ కోడలే ఈ పనంతా చేయించింది. నాకు నిన్నే ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ జరిగిన జరిగిన గుడ్ న్యూస్ విషయంలో ఆ బ్యాడ్ న్యూస్ ఎందుకు అందరి ముందు చెప్పడమని నేను చెప్పలేదు. నిజానికి నేను అప్పు ఆ హోటల్ రూమ్కి వెళ్ళినప్పుడు మీడియాతో మాట్లాడి నీ కోడలు తీసుకొని వచ్చి గడియ పెట్టి నన్ను అలాగే అప్పుని అందరి ముందు చాలా ఘోరంగా మాట్లాడించేలా చేసింది. ఇదంతా తెలిసి కూడా సైలెంట్గా ఎందుకున్నానో తెలుసా మమ్మీ? ఎంతైనా ఈ విషయంలో అందరి ముందు దాని పరువు పోకూడదని, అంటే దాని మీద ఎంతో కొంత ప్రేమ నాకు ఇంకా ఉందని, అనవసరంగా నన్ను ఇంకా రెచ్చగొట్టి రెచ్చగొట్టి చేస్తే మాత్రం అనామికకి నేను విడాకులు ఇవ్వడం గ్యారంటీ, దాని మీద నాకు మనసు ఇరిగిపోవడం గ్యారంటీ అని చెప్పి కళ్యాణ్ అయితే అనామిక మీద చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి, ఏంటి అనామిక ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తుందా, అప్పు విషయంలో ఇంత కర్కోటకంగా ఆలోచించిందా, అసలు అనామిక ఎలాంటిది, అనామికని ఎందుకు దూరం పెడుతున్నాను నా కొడుకు అని చెప్పి అనామిక కోసం ఇక ఎంక్వైరీ స్టార్ట్ చేస్తుంది ధాన్యలక్ష్మి. ఆ ఆ రకంగా ధాన్యలక్ష్మి ఎంక్వైరీలో ఇక అనామిక తల్లిదండ్రులు అలాగే అనామిక గురించి ఒక భయంకరమైన నిజమైతే తెలుసుకుంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఆ భయంకరమైన నిజాన్ని తెలుసుకున్న ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది. అనామికనిచ్చి నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తాను, నా కొడుక్కి అనవసరంగా ఇలాంటి అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశాను. ఎంతో మంచి కుటుంబంలోంచి వచ్చిన అప్పుని ఇవ్వకుండా దీన్నిచ్చి పెళ్లి చేశాను. అయినా ఇప్పటికీ ఏమీ ఇంకా మించిపోయింది లేదు. ఆల్రెడీ దీనికి పెళ్ళైపోయి డైవర్స్ అయిపోయినాయి. ఇది నా కొడుకుని మోసం చేసింది. ఇది ఏ రకంగా కోర్టుకు వెళ్తుంది? దీని అంతు చూస్తాను. నా కొడుకు విషయంలో ఇంత ఘోరంగా మోసం చేస్తుందా అని చెప్పి అనుకుంటుంది. ఏ రకంగా తెలుసుకుంటుందంటే ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంట్లో జరిగిన గొడవలకి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో సంప్రదింపులుగా మాట్లాడాలని వెళ్ళిన ఇక ధాన్యలక్ష్మికి ఇంట్లో ఉండే ఇక వాళ్ళ అమ్మ నాన్న లోపల రూములో ఉండగానే ఇక హాల్లో కూర్చొని ఉంటుంది. సడన్గా అక్కడ ఒక బుక్ చూసేసరికి ఆ బుక్కులో అనామిక పెళ్లి ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఆ పెళ్లి ఫోటోని దాచిపెట్టి చూసేసరికి డేట్తో సహా వెనకాల వేసుంటుంది. అంటే అనామికకి ఎప్పుడో పెళ్ళయింది. ఈ విషయాన్ని కప్పిపుచ్చి నా కొడుకుని మోసం చేసి పెళ్లి చేశారన్నమాట. వీళ్ళ అంతు చూస్తాను, వీళ్ళ సంగతి తేలుస్తాను అని చెప్పి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. అదే టైంలో ఇక అనామిక అనామిక ఇక ఇంట్లోకి వచ్చిన ధాన్యలక్ష్మికి, ఏంటంటే మీ కొడుకు ఎప్పుడు చూసినా ఆ అప్పు జపం తప్పించి భార్య ఎవరు కనపడరా? మీ అబ్బాయి ఆ అప్పుతో ఉన్నంతకాలం మేము సుఖంగా ఉండం. కాబట్టి ఆ అప్పుని వెళ్ళి అక్కడి నుంచి చుట్టుపక్కల అందరికీ తెలిసేలాగా దాన్ని చాలా బ్యాడ్గా క్రియేట్ చేసి అక్కడి నుంచి తరిమేయాలంటే మీరు నాతో పాటు వస్తారా అని చెప్పి అనగానే చంప చెల్లు అని కొడుతుంది. ఎవరిని తరిమేసేది? అప్పు లాంటి అమ్మాయిల్ని తరిమేయడం అంటే నీలాంటి జాదులు ఇక రెండో పెళ్ళికి వెంటనే స్టార్ట్ చేసి పెళ్లి చేసుకుని అమాయకుల జీవితాల్ని నాశనం చేస్తూ అప్పుని అక్కడి నుంచి తరిమేయాలా? ఏ నీ పనులకి అడ్డంగా ఉంటుందనా? పెళ్లి జరిగి డైవర్స్ అయిపోయింది దానివి, నీ మీద ఎలాంటి కేసులు లేవనుకుంటున్నావేమో. నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడతా, జీవితాంతం నా కొడుకుని మోసం చేసినందుకు కటకటాల పాలవుదు గాని అని చెప్పి అనగానే ఇక అక్కడి నుంచి కుటుంబ సభ్యులందరికీ కూడా అనామిక విషయం తెలిసిపోతుంది. ఇక వెంటనే అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, మమ్మీ దీని సంగతి నువ్వు అనవసరంగా ఫీల్ అవుతున్నావు. ఇది పెళ్లి రోజు నుంచే నన్ను దూరం పెట్టింది. ఇది డబ్బు కోసమే వచ్చింది మమ్మీ. దీని గురించి నాకు బాగా అర్థమే. ఎంతైనా డబ్బు కోసం వచ్చిన మనిషి కాబట్టి నన్ను కోరుకోలేదు. దీన్ని నేను పెళ్లి చేసుకొని చాలా తప్పు చేశాను. అసలు నువ్వు నన్ను నా జీవితాన్ని పాడు చేయడానికి వచ్చావు, నీకెన్ని గుండెలు అని చెప్పి ఇక అనామికని ఇక చేయి పట్టుకొని రోడ్డు మీదకి ఈడ్చేసి, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, ఇక నీకు నాకు సంబంధం లేదు. ఆల్రెడీ పెళ్లి చేసుకున్న దానివి ఇక నన్ను మోసం చేసి నా ఇంట్లో ఏ రకంగా ఉందాం అనుకుంటున్నావు? ఏ మా ఏ అమ్మాయితోనైతే నాకు మచ్చ వేసి అందరి ముందు మా ఇద్దరిని బదనం చేయాలనుకున్నావో మేమిద్దరమే నీ కళ్ళ ముందు పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉంటాం, ఏం చేస్తావో చేసుకోపో అని చెప్పి ఇక కళ్యాణ్ ధాన్యలక్ష్మి దుగ్గిరాల కుటుంబమే అనామికకి విరుద్ధంగా మారిపోతుంది. అనామిక అక్కడి నుంచి పగతో రగిలిపోతూ ఇక పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇటు కావ్యకి ఇక రాజ్తో చాలా మంచి అనుభవమే మిగిలిపోతుంది. ఫ్రెండ్స్, మీరు అందరూ అనుకునేటట్టు కావ్య అలాగే రాజ్ కలవాలనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేయండి. Bye friends, take care, thank you for watching.